సార్ సో మీరు సెలెక్ట్ చేసుకునే ప్రాసెస్ ఎలా ఉంటుంది కిరణ్ గారు? అంటే ఈ సినిమాలన్నీ ఇప్పుడు ఈ కథతోటి దీప్తి గారు మీ అసోసియేషన్ ఎలా వచ్చింది, how this happened?
హ్మ్.
అంటే ఈ స్టోరీ వెనకాల స్టోరీ ప్రీ ప్రొడక్షన్ కన్నా ముందు నేను మీకు బాగా కావాల్సిన వాడిని కి సంబంధించి జరిగిన స్టోరీ నాకు మీ వర్షన్ మీ వర్షన్ తెలుసుకోవాలని ఉంది.
హ్మ్. హ్మ్.
ఎలా అయ్యింది ఇది?
నేను షార్ట్ ఫిల్మ్స్ అవన్నీ అయిపోయిన ప్రాసెస్‌లో, అంటే ఇంక షార్ట్ ఫిల్మ్స్ అయిపోయింది. ఇంక సినిమాలోకి ఎంటర్ అవుదాం అన్న ప్రాసెస్‌లో దీప్తి గారి పరిచయం జరిగింది. భరత్ అన్న ద్వారా. భరత్ అన్న మేము టీమ్ అది ఇది చేశారు. ఈ ప్రాసెస్‌లో ఒకసారి దీప్తి గారు వాళ్ళ ఇంటికెళ్ళడం. సో, నేను ఫస్ట్ టైమ్ ఇండస్ట్రీలో ఒక నోన్ వాళ్ళ ఫ్యామిలీలోకి వెళ్ళడం అదే ఫస్ట్ టైం. అంటే నాకెవరూ తెలియదు ఇక్కడ. ఫస్ట్ టైం వెళ్ళగానే ఏదో తెలియని ఒక వైబ్ ఉంటది. అరే మనల్ని ఆ ఇంటికి ఇన్వైట్ చేశారా, ఇంటికి వెళ్ళారా అని ఒక వైబ్ ఉంటది కదా! అప్పుడు ఇలా సినిమాలు చేద్దాం అనుకునే ప్రాసెస్‌లో కథ చెప్పడం జరిగింది. దీప్తి గారు అప్పుడు అది చేద్దాం అనుకున్నాం. సో కాల్డ్ సార్ హెల్త్ కానీ ఇది ఇది కొన్ని ఆ పరిస్థితుల్లో అప్పుడు చేయలేకపోయాం. నేను ఇంక రాజావారు రాణి గారు ఎస్ఆర్ కళ్యాణ మండపం అయిపోయింది. బిఫోర్ ఎస్ఆర్ కళ్యాణ మండపం రిలీజే ఇంకా దీప్తి గారు మన ప్రొడక్షన్ ఫస్ట్ది కిరణ్తోనే చేద్దామని ఇంకా అది రావడం, కూర్చొని ఇంకా ఈ కథ అయితే సెలెక్షన్ అదే అండి. దీప్తి గారు ఫస్ట్ నుంచి ఏం పర్టికులర్గా ఉండేవాళ్ళు అంటే ఫస్ట్ సినిమా చాలా ఫ్యామిలీ అందరూ రావాలి, వెరీ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా చేద్దాం, అలా అని చెప్పి మరీ సాఫ్ట్ సినిమా అది కాదు, కమర్షియల్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ చేద్దామని ఒక మనందరి ఇళ్ళల్లో జరిగే పాయింట్, మనందరికీ బాగా దగ్గరగా కనెక్ట్ అయ్యే పాయింట్ అది చేయడం జరిగిందండి. అలా జరిగింది ఆ ప్రాసెస్.
వండర్ఫుల్.